నమస్తే, welcome to federal Telangana. నేను మీ ఫజల్. 2 రోజుల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం జీవో 46 జారీ చేసింది. పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన ఈ జీవో రాష్ట్ర ప్రభుత్వం గతంలో కూడా చెప్పింది, బీసీలకు మేము రిజర్వేషన్లు ఇస్తాము అని. కానీ గతంలో లాగానే 50%కి మించకుండా జీవోని జారీ చేశారు. దీన్ని బీసీ నేతలు ఎలా చూస్తున్నారో మనం వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. బీసీ ఫెడరేషన్ చైర్మన్ రాములు గారు మనతో ఉన్నారు, ఆయనతో చర్చ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే
రాములు గారు, మీరు చెప్పండి, జీవో 46 పై మీ కామెంట్ ఏంటండి?
జీవో 46 అనేటువంటిది సుప్రీంకోర్టు యొక్క నిబంధనలకు అనుగుణంగా హైకోర్టు యొక్క సూచనల మేరకు మరి తీసినట్లుగా మనకు అనిపిస్తుంది 46 అనేది. ఎందుకంటే సుప్రీంకోర్టు గతంలో తీర్పిచ్చిండ్రు ఇందిరా సహాని కేసులో 50% క్యాప్ విధించి క్యాప్ లోపలనే రిజర్వేషన్స్ వాడుకోవాలనేటువంటి విషయాన్ని చెప్పారు. కానీ వాస్తవంగా ఆలోచన చేస్తే 50% క్యాప్ అనేటువంటిది సుప్రీంకోర్టు విధించినటువంటిది రాజ్యాంగబద్ధం కాదు. ఎందుకంటే రాజ్యాంగంలో ఎక్కడ కూడా క్యాప్ విధించాలని లేదు.
ఓకే
సుప్రీంకోర్టు వాళ్ళు అక్కడ ఉండేటువంటి జడ్జిలు వాదించేటువంటి లాయర్స్ కానీ మనకు సంబంధించినటువంటి వాళ్ళు సక్రమంగా దాన్ని డిఫెండ్ చేయకపోవడం వల్ల వాళ్ళ యొక్క అక్కడ ఉండేటువంటి జడ్జీలు కూడా అగ్రకులాలకు సంబంధించిన జడ్జీలే కాబట్టి వాళ్ళకు తోచిన మేరకు ఏంటంటే 50% క్యాప్ విధించాలనేటువంటిది వాళ్ళు చెప్పినటువంటి అంశం, రూలింగ్ ఇచ్చారు.
ఓకే
కానీ వాస్తవంగా మనం రాజ్యాంగబద్ధంగా ఆలోచన చేస్తే ఆ 50% రూలింగ్ అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే శాస్త్రీయంగా ఆలోచన చేస్తే జనాభా దామాషా ప్రకారము భారతదేశంలో ఉండేటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో, సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో, ఆ జనాభా దామాషా ప్రకారము ప్రజలందరికీ కూడా వాళ్లకు కావలసినటువంటి రిజర్వేషన్స్ ను అన్ని వసతులు, వనరులు, అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత భారత ప్రభుత్వము రాజ్యాంగంలో నిర్దేశించబడి ఉన్నదన్నమాట.
ఓకే
కాబట్టి అట్లాంటి దాన్ని క్యాప్ విధించడం అనేటువంటిది రాజ్యాంగబద్ధం కాదు. సరే, వాళ్ళు హైకోర్టు వాళ్ళు రూలింగ్ ఇచ్చారు తప్ప అది అదే సంపూర్తిగా నిర్దేశం కాదనమాట.
ఓకే
అందుకోసం ఏంటంటే ఈరోజు సరే మరి 50% క్యాప్ విధించిండ్రు, బాగుంది. మరి ఈడబ్ల్యూఎస్ వచ్చేటప్పటికి 50% క్యాప్ ను రిమూవ్ చేసి 50% మించి మీరు 10% ఇచ్చినప్పుడు అప్పుడు సుప్రీంకోర్టు ఏమన్నారు?
అవును,
ఏమనలేదు. లేదంటే అగ్రకులాలకు సంబంధించినటువంటి లీడర్స్ ఏమన్నా అన్నారంటే ఎవరు ఏం మాట్లాడలేదు. కాబట్టి 50% క్యాప్ అనేది ఇప్పుడు రిమూవ్ అయిపోయింది కాబట్టి 50% అనేది ఇప్పుడు వర్తించాల్సిన అవసరం లేదు.
ఓకే.
కాబట్టి జనాభా దామాషా ప్రకారము బీసీలను జనగణన చేసి కులగణన చేసి వారి జనాభా దామాషా ప్రకారం యాక్చువల్ గా 56% telangana లో ఉన్నారు
ఇప్పుడు ఓకే.
వాస్తవంగా లెక్కల ప్రకారం చూస్తే.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది కదా సార్, కాంగ్రెస్ పార్టీ గతంలో చెప్పింది, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది 42% మేము ఇచ్చిన తర్వాతే ఎన్నికలకు పోతామని. వాళ్ళు అసెంబ్లీలో బిల్ కూడా పాస్ చేశారు, పంపించారు.
అవును,
దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము రాహుల్ గాంధీ గారు మేము 42% ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. ప్రకటించి ఎన్నికల వాగ్దానములుగా మన కామారెడ్డి డిక్లరేషన్ లో వాళ్ళు ప్రజలకు హామీ ఇచ్చారు, బీసీలకు హామీ ఇచ్చారు. మరి బీసీలకు హామీ ఇచ్చినటువంటి సందర్భంలో దాన్ని ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈరోజు బీసీ సంఘాలన్నీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ చేసేటువంటి క్రమంలో మరి ఈ స్థానిక సంస్థలు అనేటువంటివి ఈ రోజు మనకు అడ్డంగా తీసుకొచ్చి పెడుతున్నారు. స్థానిక సంస్థల సమస్య ఎందుకు వచ్చింది అంటే గత 2 సంవత్సరాల నుంచి కూడా స్థానిక సంస్థల ఎన్నికలు జరగకపోవడం వల్ల ఈ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు వచ్చి వారి నిధులన్నీ ఆగిపోయినాయి.
నిధులన్నీ ఆగిపోయింది.
దాదాపు 3,000 కోట్ల నిధులు ఆగిపోయినాయి. కాబట్టి ఆ సమస్య తీసుకొచ్చి ఇప్పుడు కోర్టు వాళ్ళు ఏమంటున్నారు, హైకోర్టులో ఏమంటున్నారు అని అంటే 50% క్యాప్ లోపలనే మీరు ఎన్నికలు నిర్వహించుకోండి అని, స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించుకోండి అని అంటున్నారు.
ఓకే. ఓకే.
అయితే స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చేతులు దులుపుకొని ఇదే 42% అమలు చేయకుండా వాళ్ళు కామ్గా ఉంటే వాళ్ళ హామీ నెరవేర్చుకునే పరిస్థితి ఉండదు.
అవును.
కాబట్టి బీసీ సంఘాలుగా మేము ఏమడుగుతున్నామంటే సందర్భం ఇప్పుడే వచ్చింది కాబట్టి స్థానిక సంస్థలు ఇంకొద్ది రోజులు వాయిదా వేయండి. వాయిదా వేసి ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు కేంద్ర ప్రభుత్వం పైన, బీజేపీ ప్రభుత్వం పైన ఒత్తిడి చేసి మరి కులగణన చేసి రాజ్యాంగబద్ధంగా 9వ షెడ్యూల్లో పెట్టి చట్టబద్ధమైన రిజర్వేషన్లు మాకు ఇవ్వమని మేము అడుగుతున్నాం.
అవును. ఇప్పుడు చట్టబద్ధంగా ఇవ్వకపోతే ఎలా సర్దుతారు?
మరి చట్టబద్ధమైన
ఇప్పుడు 50% లోపు అంటే ప్రభుత్వం ఎలా సర్దాలనుకుంటుంది అని అనుకోవచ్చు మనం?
ఇక వాళ్ళు సర్దేదేంది, మనం గతంలో మనం కేసీఆర్ ను చూసినాం.
డిసెంబర్లో
గత ప్రభుత్వంలో 28% ఉన్నటువంటి రిజర్వేషన్స్ ను, 23% ఉన్నటువంటి రిజర్వేషన్స్ ను 18%కి ఆయన కుదించేసిండు.
ఓకే.
అట్లా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పుడు ఏమంటున్నారు, మేము పార్టీ పరంగా ఇస్తాం అన్నారు. పార్టీ పరంగా ఇవ్వడం అనేటువంటిది మ్యాండేట్ కాదు కదా.
అవును.
ఒకవేళ పార్టీ పరంగా మీరు ఇచ్చినా కూడా అది అక్కడ ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి నాయకులు ఏం చేస్తారు, ఇండిపెండెంట్ గా చేస్తారు, లేకపోతే ఇంకొకరిని పెట్టి చేస్తారు.
అవును.
అట్లా కాదు కాబట్టి ప్రభుత్వ పరంగానే నిర్దేశంగానే దాన్ని డిక్లేర్ చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి మనం చేస్తే అది ఎల్లకాలం కూడా ఆ రిజర్వేషన్ ఉంటది అనమాట.
అవును.
అది మేము కోరుతున్నాం.
సరే, ఇప్పుడు పార్టీ పరంగా 42% ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్లయితే ఎదురుగా మీరు అన్నట్టు ఎవరైనా ఇండిపెండెంట్ చేసి ధన ప్రవాహం చేస్తే దాన్ని ఎలా తట్టుకుంటారు?
దాన్ని డబ్బు ఉన్నటువంటి వాళ్ళ ప్రభావంలో మనం ఓడిపోవాల్సిందే తప్ప మన వాళ్ళు ఏం చేయలేరు. ఒకవేళ పార్టీ పరంగా ఇస్తే ఇప్పుడు ఈ పార్టీ ఇస్తుంది, కాంగ్రెస్ పార్టీ అక్కడ బీసీలకు ఇస్తుంది. అప్పుడు వేరే పార్టీ బీజేపీ ఏం చేస్తుంది, మేమేమో అట్లా ఏం వాగ్దానం చేయలేదు కాబట్టి మేము రెడ్డికే ఇస్తాము, లేకపోతే ఒక ఇతర ఓసీ కులాలకే ఇస్తామని అన్నారు అనుకోండి.
అవును.
అప్పుడు ఆ ఓసీ కులాల యొక్క ప్రభావానికి బీసీ కులాల వాళ్ళు తట్టుకోలేరు, గెలవలేరు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు బీసీలు ఏం చేయాల్సి వస్తుంది అంటే ఈ మొత్తం ఓసీ కులాల పైన కానీ బీసీ కులాల కానీ ఏకంగా నిలబడి తమ ఓట్లు తాము వేసుకొని ఏ పార్టీ మీద ఆధారపడకుండా స్వతంత్రంగా బీసీలు గెలవడం తప్ప వేరే మార్గం లేదు.
సార్ ఒక విషయం చెప్పండి, మనం చూస్తుంటాం ఒక మహిళా రిజర్వేషన్లప్పుడు మహిళ గెలిచినా అక్కడ పెత్తనం చేసేదంతా వాళ్ళ భర్త చేస్తుంటాడు.
అవును.
ఒకవేళ బీసీకి ఇచ్చినప్పటికీ అగ్రకులాల వాళ్ళు ఫండింగ్ చేశారనుకోండి, సేమ్ అదే పరిస్థితి ఉండొచ్చు కదా అక్కడ కూడా.
అవును.
అక్కడ మహిళ భర్త ఉన్నాడు.
సేమ్ అదే పరిస్థితి. అవునవును, ఇప్పటికి కూడా మనం గమనిస్తున్నాం చాలా చోట్ల రిజర్వేషన్ లో గెలిచినటువంటి ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ చాలా గ్రామాలల్లో అగ్రకులాల యొక్క చెప్పు చేతుల్లో నడుస్తున్నారు. వాళ్ళు కేవలం నామినల్ గా ఇంత అమౌంట్ తీసుకొని ఏ బిల్లు మీద సంతకం పెట్టమంటే ఆ బిల్లు మీద సంతకం పెడుతున్నారు. మొత్తం అక్రమంగా నిధులన్నింటిని కూడా దుర్వినియోగం చేస్తున్న పరిస్థితి మనకు ప్రస్తుతం కనిపిస్తుంది. సేమ్ అదే కొనసాగుతుంది.
ఓకే సార్, ఒక విషయం చెప్పండి, ఇప్పుడు బీసీల్లో చాలా మంది కులాలు ఉన్నాయి, అట్టడుగు స్థాయిలో ఉన్నాయి.
అవును.
వాళ్ళకి ఎలాంటి చాకలి, మంగలి, కురుమ వీళ్ళకి అసలు ఒక్కసారి కూడా అవకాశాలు రాలేదు. ఇప్పుడు ఎలా చేయాలి?
అవును.
మనం చూస్తుంటాం గౌడ, యాదవ, ముదిరాజు వాళ్ళే ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు.
అవును.
దీన్ని ఎలా కేటగిరీ చేస్తారు అనుకుంటున్నారు? ఎలా చేయాలి? నిజంగా బీసీలకు న్యాయం జరగాలంటే ఎలా జరగాలి?
అయితే మీరు అవును, మీరు అన్నట్లుగా ఏంటంటే చూడడానికి గౌడ, ముదిరాజు లేకపోతే మున్నూరు కాపు ఈ కులాలే బాగా డామినేట్ చేస్తున్నాయి, వీళ్ళే మొత్తం వినియోగించుకుంటున్నారని మనకు అనిపిస్తుంది వాస్తవంగా. కానీ మనం బాగా గమనిస్తే వాళ్ళ యొక్క జనాభా దామాషాన్ని బట్టి చూస్తే ఆ కులాలు కూడా కావలసినంత అనుభవించలేదు.
ఓకే.
ఉదాహరణకు మన ముదిరాజు కమ్యూనిటీ ఉంది, 24 లక్షల జనాభాని ప్రభుత్వం చెప్తున్నది. వాళ్ళ జనాభా ప్రకారము వాళ్ళు 14% బీసీలలో ఉన్నారు. మరి 14% బీసీలలో ఉన్నప్పుడు వాస్తవంగా శాసనసభలో ఎంతమంది ఉన్నారు? ఒక్కడే ఉన్నాడు.
అవును.
అంటే వాస్తవంగా వాళ్ళు కూడా ఎంజాయ్ చేయడం లేదు. అయితే మిగతా కులాలను తీసుకుంటే ఎంబీసీ కులాలు మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ క్యాస్ట్లను తీసుకుంటే వాళ్ళు కనీసం వాళ్ళ జనాభా దామాషా కాదు కదా, కనీసం గ్రామ పంచాయతీ మెట్లెక్కలేదు, ఎంపీపీ మెట్లెక్కలేదు, జడ్పీటీసీ మెట్లెక్కలేదు, తర్వాత జడ్పీ కార్యాలయం మెట్లెక్కలేదు, అసెంబ్లీకి అసలే రాలేదు.
అవును.
కాబట్టి ఈ ఎంబీసీ కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కనీసం ఆ రాజకీయాలు అంటే వాళ్ళకి జనరల్ గా ఎంబీసీ కులాల యొక్క జనసంఖ్య తక్కువ ఉంటది.
ఆ జనసంఖ్య తక్కువ ఉండడం వల్ల ఏంటంటే మనం జనసంఖ్య తక్కువ ఉంటుంది, మనకి ఎవరు ఓట్లేస్తారు, మనం ఎందుకు పోటీ చేయగలం అనేటువంటి పద్ధతిలో వాళ్ళు పోలేక ధైర్యం చేసి పోలేరు కాబట్టి వెనకబడిపోతున్నారు. అయితే కొన్ని చోట్ల ఉదాహరణకు షాద్ నగర్ లో మనకు వీర్లపల్లి శంకర్ ఉన్నాడు రజక నుంచి. ఆయన కొంత వ్యాపారం చేసుకున్నాడు, కొంత డబ్బులు సంపాదించుకున్నాడు, పోటీ పడగలుగుతాడు కాబట్టి ఆయన షాద్ నగర్ నుంచి గెలవగలిగిండు మొన్న. అట్లా బీసీ కులాలలో ఎంబీసీ కులాలు వాస్తవంగా ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి వాళ్ళు పోటీ చేయాలనేటువంటి దృక్పథమే వాళ్ళకు ఉండదు. ఒకవేళ ఉన్నా కానీ జనాభా ఉండదు, జనాభా ఉన్నా కానీ సరిపోయినంత డబ్బులు వీళ్ళ పోటీకి తట్టుకోలేరు కాబట్టి ఈ ఎంబీసీ కులాలు ఎక్కువగా ఈ శాసన వ్యవస్థలో ఉండలేకపోతున్నారు. కాబట్టి మనము బీసీ కులాలకు సంబంధించినటువంటివి, అందుకే ఎంబీసీ కులాలు ఏం కోరుతున్నాయంటే BC Reservation ఇచ్చిన తర్వాత కూడా వర్గీకరణ చేసి ఎవరి జనాభాకు అనుగుణంగా వాళ్లకు రిజర్వేషన్లు ఇవ్వమని వాళ్ళు ఇప్పుడే అడుగుతున్నారు.
ఓకే సార్, మీరు బీసీ ఉద్యమంలో ఉన్నారు కదా, మీరు
న్యాయంగా కూడా కరెక్ట్, వాళ్ళు అడిగేది న్యాయంగా కూడా కరెక్ట్.
బీసీ ఉద్యమంలో మీరు చాలా యాక్టివ్ గా ఉన్నారు కదా, ఈ సామాజిక న్యాయం దక్కుతుంది అన్న ఆశ ఏ కోసనన్నా మీకు కనిపిస్తుందా?
అవును, అది దక్కుతుంది. ఇప్పుడు ఏదైనా కానీ స్వతంత్ర పోరాటము మనం చేసిన ఎంబడే రాలేదు. 200 సంవత్సరాలు ఎంతో మంది అమరజీవులు, అమరవీరులు, స్వాతంత్ర సమరయోధులు పోరాటం చేసిన తర్వాతనే మనకు స్వతంత్రం వచ్చింది. telangana ఉద్యమం కూడా దాదాపుగా ఒక 14 సంవత్సరాల పాటు గతంలో 69 నుంచి మొదలుకుంటే 2014 వరకు ఎన్నో పోరాటాలు చేసిన తర్వాతనే telangana వచ్చింది. రాదనుకున్న telangana నే వచ్చింది. మనకి ఇప్పుడు బీసీ ఉద్యమం సామాజిక న్యాయం జరగదనేది ఏం లేదు. ఎందుకంటే భారతదేశంలో వేల సంవత్సరాల నుంచి ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో, మరి వర్ణ వ్యవస్థలో వివక్షకు గురైనటువంటి వాళ్ళందరూ కూడా గతంలో అనేక దోపిడీకి, అంటరానితనానికి, ఆత్మగౌరవ సమస్యలకు గురైనరు. అయితే ఇప్పుడు చదువుకుంటున్నటువంటి కొత్త తరం ఏదైతే వచ్చిందో అంబేద్కర్ గారి యొక్క భావజాలము, పూలే అంబేద్కర్ యొక్క భావజాలం వచ్చిన తర్వాత భారతదేశంలో చాలా మంది చదువుకున్నటువంటి వాళ్ళు సామాజిక న్యాయం కోసం, ఆత్మగౌరవం కోసం, అభివృద్ధి కోసం, రాజ్యాధికారం కోసం పోరాటాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి భారతదేశంలో అత్యధిక జనాభా 93%, 90% ప్రజలు బీసీలే. కేవలం ఒక 10% మాత్రమే ఓసీలు ఉన్నారు. కాబట్టి ఈ 90% ప్రజలు చైతన్యమై కళ్ళు తెరిచినాడు ఖచ్చితంగా సామాజిక న్యాయం సాధ్యమవుతుంది.
అంటే నాయకత్వ లోపం కారణంగానే ఇలా జరుగుతుంది అనుకోవచ్చా? దేనికంటే పార్టీల్లో తమ కమ్యూనిటీ వాయిస్ వినిపించకుండా కమ్యూనిటీలో వాళ్ళ పార్టీ వాయిస్ వినిపిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అది ఏ మేరకు కరెక్ట్ అండి? బీసీల సమస్యలు పార్టీలో వినిపించాలి, కానీ పార్టీ వాయిస్ తీసుకొచ్చి ఆ పార్టీల కోసమే బీసీ నేతలు పనిచేస్తున్నారు, అందుకే వాళ్ళకి సామాజిక న్యాయం జరగడం లేదనేది ఒక ఆరోపణ, ప్రధాన ఆరోపణ.
వాస్తవం. అయితే మీరు బాగా గమనిస్తే ఈ గ్రామాలలో
సార్.
ఉదాహరణకు రెడ్డిలు ఏం చేస్తున్నారంటే ఆయా కులాలలో ఉండేటువంటి కుల సంఘం నాయకులను కూడా వాళ్ళ ఏజెంట్లుగా మార్చుకుంటున్నారు. తర్వాత రాజకీయ పార్టీలు కూడా కుల సంఘాలను తన జేబు సంస్థలుగా మార్చుకున్నాయి. తర్వాత బీసీ సంఘాలను కూడా అదే విధంగా జేబు సంస్థలుగా మార్చుకోవడం వల్ల ఈ నాయకులు ఆయా పార్టీల యొక్క పదవులకు, పైరవీలకు గురి అయిపోయి వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం బీసీల యొక్క లేదా ఇతర కులాలకు సంబంధించినటువంటి కుల ప్రయోజనాల కోసం పనిచేయకుండా ఈ రోజు బీసీ సంఘాలు కానీ కుల సంఘాలు కానీ నాయకులే ఆ కులాలకు శాపంగా మారిపోయింది అనమాట. కాబట్టి ఇప్పుడు చైతన్యమవుతున్నటువంటి కుల సంఘాల నాయకులు, కింది స్థాయికి వెళ్ళినటువంటి ప్రజలు ఈ నాయకులను చీదరించుకుంటున్నారు. మా ప్రయోజనాలు, మా హక్కులను మీరు పరిరక్షించకుండా మీరు మీ రాజకీయ ప్రయోజనాలు, మీ స్వార్థ ప్రయోజనాలు దక్కించుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మేము పూర్తిగా మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పి గ్రామీణ స్థాయిలో గ్రౌండ్ లెవెల్కి వెళ్తే ప్రజలు మొత్తము వీళ్ళని వ్యతిరేకిస్తున్నారు. రాజకీయ పార్టీలను, ఈ కుల సంఘాల నాయకులను కూడా వ్యతిరేకిస్తున్నారు. ఎవరు ఇండిపెండెంట్ గా, న్యూట్రల్ గా ఉద్యమం చేస్తున్నారో వాళ్ళ వైపే వస్తున్నారు అనమాట.
అట్టడుగు స్థాయిలో ఉన్న బీసీ కులాలందరికీ న్యాయం జరగాలంటే ఏం చేయాలి? ఎలా సాధ్యం అది?
అంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే జనాభా దామాష ప్రకారము కులగణన చేసి ఆ కులగణనలో ఎవరి వాటా ఎంతనో, ఎవరి జనాభా ఎంతనో వారికి మనం రిజర్వేషన్ ప్రకటించి ఆ కులాలకు కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ప్రత్యేకమైనటువంటి మన నిధులను కేటాయించి వారికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే అది సాధ్యమవుతుంది. అట్లా కాకుండా బీసీ అంటే గుండు గుత్తగా బీసీ అని ఆ ఉన్న బీసీలకు కులాలకు కూడా, బీసీ సంఘాలకు కూడా కార్పొరేషన్లకు నిధులు లేవు వాస్తవంగా. పేరుకు కుర్చీ ఉంది, బోర్డు ఉంది తప్ప ఏ కుల సంఘం చైర్మన్ కార్పొరేషన్లకు కూడా ఏమీ లేదు ఇప్పుడు. కాబట్టి నిజంగా కూడా ప్రభుత్వం బీసీల నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడి ఎస్సీ ఎస్టీలతో కలిసి ఒక మంచి సామాజిక న్యాయంతో కూడినటువంటి ప్రభుత్వం వచ్చి ఆ ప్రభుత్వము అందరు ప్రజలందరినీ కూడా జనాభా కులగణన యొక్క సరైనటువంటి శాస్త్రీయ పద్ధతిలో కులగణన చేసి ఆ కులగణన ప్రకారము ఎవరి జనాభా ఎంత ఉందో వారి జనాభాకు అనుగుణంగా బడ్జెట్ ను కేటాయించి వారికి సరైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను, స్కిల్ డెవలప్మెంట్ ను, లేదంటే చిన్న తరహా పరిశ్రమలను, లేదంటే ఉద్యోగ అవకాశాలను కల్పిస్తే ఆ కులాలు పైకి వస్తాయి తప్ప ఊరికే గుండుగుత్తగా రిజర్వేషన్స్ అని ఏమీ చేయకుండా ఈ రోజు బడ్జెట్ నంతా కూడా, రాష్ట్ర బడ్జెట్ నంతా కూడా అగ్ర కులాల వాళ్ళు వాళ్ళ ప్రయోజనాల కోసమే వాడుకుంటున్నారు తప్పిస్తే బీసీ ఎస్సీ ఎస్టీల ప్రయోజనాల కోసం వాడడం లేదు. నామకే వాస్తే బడ్జెట్ చూపిస్తున్నారు. ఉదాహరణకు కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం తీసుకుంటే 200 లక్షల కోట్ల అప్పు చేసిండ్రు.
అవును.
తర్వాత 50 లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వ బడ్జెట్. 50 లక్షల కోట్ల బడ్జెట్ లో బీసీలకు వాళ్ళు కేటాయించింది ఎంత? 2500 కోట్లు కేటాయించారు. అంటే బీసీ జనాభా ఉన్నది ఎంత? 56% అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. 56% జనాభాకు 2500 కోట్లు, 50 లక్షల కోట్ల ఎంత పర్సెంటేజ్ అయితే చెప్పండి మీరే.
అవును.
కాబట్టి బీసీలకు చాయ్ బిస్కెట్లకు కూడా సరిపోవు ఈ బీజేపీ ప్రభుత్వం కేటాయించినటువంటి బడ్జెట్. అందుకోసము ఆ ప్రభుత్వము జనాభా దామాష ప్రకారం బడ్జెట్ కేటాయించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఉద్యోగ అవకాశాలు, రాజకీయ అవకాశాలు కేటాయిస్తే 42% ఒకవేళ ఇచ్చినప్పటికీ కూడా ఈ 42% కూడా శాస్త్రీయం కాదు. జనాభా దామాష ప్రకారం ఇవ్వాలి రిజర్వేషన్లు. అప్పుడు ఏమవుతుంది, పార్లమెంట్ లో 56% బీసీలు గెలిస్తే ఆ రాజ్యం ఎవరికి వస్తుంది? బీసీలకు వస్తుంది.
అవును. ఇప్పుడు సీఎం ప్రధానమంత్రి కూడా బీసీఏ కదా వాళ్ళు చెప్పేది, బీజేపీ వాళ్ళు.
సరే, వాళ్ళు బీజేపీ వాళ్ళు బీసీ అంటున్నారు, కానీ ఆయన నిజమైన బీసీయా ఫేక్ బీసీయా అనేటువంటిది మన అందరికి తెలిసిన విషయమే. ఎందుకంటే ప్రధానమంత్రి గారి యొక్క కులము ఒకప్పుడు ఓసీ కులం అది. అయితే బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రు అంటే ఆ తేల్గాంచి అనేటువంటి ఆ కులాన్ని బీసీలో కలిపిర్రు. ముందు చూపుతున్న వాళ్ళు బీసీలో కలిపి బీసీఏ ముఖ్య ప్రధానమంత్రి అవుతున్నాం అనేటువంటిది చెప్పుకోవడానికి బీసీ. కానీ ఆయన ఆదానికి అంబానికి చెప్పు చేతల్లో, ఆర్ఎస్ఎస్ చెప్పు చేతల్లో, బ్రాహ్మణికల్ వ్యవస్థ వర్ణ వ్యవస్థ చెప్పు చేతల్లో ఉండే వ్యక్తే గాని ఆయన స్వతంత్రంగా బీసీలకు 56% బీసీ కులగణననే చేయడానికి ధైర్యం లేదు ఆయనకి ఇప్పుడు పరిస్థితి.
సరే, ఇప్పుడు ఈ రిజర్వేషన్లను అడ్డుకుంటుంది ఎందుకు భారతీయ జనతా పార్టీ? ఈ ప్రధాన పార్టీలో కాంగ్రెస్, బీజేపీలో ఎవరిది డబల్ గేమ్ ఈ రిజర్వేషన్లు అడ్డుకోవడం?
మీరు బాగా గమనిస్తే Congress, BJP, BRS, even Telugu Desam party అని అయినప్పటికీ కూడా మనము సరే బీఆర్ఎస్ తెలుగుదేశం పార్టీలోనేమో శూద్ర అగ్రవర్ణాలు, కమ్మ, తర్వాత వెలమలు. కాంగ్రెస్ పార్టీలో కూడా మన రాష్ట్రంలో చూస్తే రెడ్డిలు, కానీ దేశవ్యాప్తంగా చూస్తే బ్రాహ్మణులే. తర్వాత బీజేపీ పార్టీ కూడా దేశవ్యాప్తంగా బ్రాహ్మణుల పార్టీ అది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, ఎప్పటికి ఏం కోరుకుంటారు, బీసీ ఎస్సీ ఎస్టీలు అది అంబేద్కర్ చేసినటువంటి పోరాటం ఫలితంగా రాజ్యాంగబద్ధంగా ఆనాడు మరి మొదటి ఫస్ట్ సెకండ్ రౌండ్ టేబుల్ సమావేశాల్లో పూనా ఒప్పందాల్లో వచ్చినటువంటి నిర్ణయాల ప్రకారం రిజర్వేషన్లు ఇచ్చారు ఎస్సీలకు. కానీ ఆనాడే 340 ఆర్టికల్ ప్రకారం బీసీలకు కూడా జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్స్ ఇచ్చి ఉంటే ఆ రోజు ఇవ్వకుండా ఉండడానికి కూడా కుట్ర అదే. కాకా కాలేల్కర్ కమిషన్ వేసినప్పటికీ కూడా సంవత్సరాల తరబడి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకుండా పెండింగ్ లో పెట్టడంలో కూడా ఉద్దేశం ఏంటంటే బీసీలు కనుక రాజకీయంలోకి వస్తే, బీసీలు కనుక ఎమ్మెల్యేలు ఎంపీలుగా గెలిస్తే ఆ శాసన వ్యవస్థలో వీళ్ళది మెజారిటీ అయిపోయినప్పుడు ప్రభుత్వం బీసీ ఎస్సీ ఎస్టీల కలయికతో ఒక బహుజన రాజ్యాధికారం ఏర్పడినప్పుడు ఈ ఓసీలకు అధికారం ఉండదనే ఉద్దేశంతోనే బీసీలకు ఉద్దేశపూర్వకంగానే బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ మిగతా పార్టీలు కానీ అగ్రకులాల ఆధిపత్యంలో ఉండే పార్టీలు అన్ని అందరూ కూడా ద్రోహులే, అందరూ ఆడుతున్నది నాటకమే. వాళ్ళ జెండాలు వేరే కానీ వాళ్ళ ఎజెండా ఒకటే, బీసీ ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాలను అణచివేయడమే వాళ్ళ లక్ష్యం.
Okay sir, thank you. మీ భవిష్యత్ ఉద్యమం ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా మా భవిష్యత్తు ఉద్యమాన్ని గ్రామీణ స్థాయికి తీసుకువెళ్తాము. గ్రామీణ స్థాయిలో ఉండేటువంటి ఊరు వాడ విభజన ఉంది. బీసీలను ఎస్సీలను విడదీసి బీసీల కాలనీ వేరే ఎస్సీల కాలనీ అనే పద్ధతిలో విడదీసి మరి విభజిస్తున్నారు. బీసీ ఎస్సీ ఎస్టీ ఆదివాసీ మైనారిటీలను అందరినీ మేము కలుపుకొని ఖచ్చితంగా ఈ ఉద్యమం అనేటువంటిది బీసీల యొక్క రిజర్వేషన్ కు మిగతా కులాలను కూడా కలుపుకొని మేము రిజర్వేషన్ కోసం ప్రయత్నం చేస్తాం. ఈ రిజర్వేషన్ ఖచ్చితంగా సాధిస్తాం. సాధించిన తర్వాత ఖచ్చితంగా ఈ బహుజన రాజ్యాధికారాన్ని సాధిస్తాము. బహుజనులకు అనుకూలమైనటువంటి చట్టాలు చేస్తాము, భూమి పంపిణీ చేస్తాము, తర్వాత బడ్జెట్ ను కూడా అందరికీ పంపిణీ చేసే ప్రయత్నం చేస్తాం.
పార్టీలు జెండాలు వేరైనప్పటికీ వాళ్ళ ఎజెండా ఒక్కటే అని బీసీ నేతలు అంటున్నారు. భవిష్యత్తులో తమ ఉద్యమాన్ని ఉధృతం చేసి బహుజనుల రాజ్యం రావడం ఖాయమని ఆయన ధీమాగా ఉన్నారు. ఓకే సార్, నమస్తే.